ఉన్నత విద్యా సంస్థల్లో కొత్తగా చేరుతున్న విద్యార్థులను ర్యాగింగ్ పేరుతో సీనియర్ విద్యార్థులు చేస్తున్న అమానుష చర్యలు ఈరోజు విద్యార్థుల కుటుంబాలను, తల్లిదండ్రులను తీవ్రంగా కలవరపరుస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. నాగర్ కర్నూలు మెడికల్ కాలేజీలో రెండు రోజుల క్రితం ఒక జూనియర్ స్టూడెంట్పై ముగ్గురు సీనియర్ చేసిన అమానుష చర్యలు ఆందోళన, తీవ్రమైన ఆందోళన కలిగిస్తున్నటువంటి పరిస్థితి. ఆ జూనియర్ స్టూడెంట్ను రూమ్లో బంధించి అతని గోడ కుర్చీ వేసి అతని మోకాళ్ళపై సిలిండర్ని పెట్టి అరగంట సేపు అట్లానే కూర్చోబెట్టారు, బెల్ట్తో కొట్టారు. అతని సెల్ ఫోన్లో ఉన్న ఫోటోలన్నీ తీసి వాటిని అన్ని ఇతర విద్యార్థులకు పంపించి ఆ ఫోటోలో ఉన్న వాటి మీద కామెంట్లు చేస్తూ ఆనందించడం అతన్ని తీవ్రమైన ఇబ్బందుల పాలు చేసినటువంటి పరిస్థితి. అతన్ని రక్తం వచ్చేటట్టుగా కూడా కొట్టారు. ఈ రకమైనటువంటి ఘటన మీద అతను పోలీస్ కంప్లైంట్ చేయడం, ఆ ముగ్గురు విద్యార్థులను సస్పెండ్ చేయడం ఈరోజు అనేక పత్రికల్లో మనకు కనిపిస్తుంది. ఇది నాగర్ కర్నూలు గవర్నమెంట్ కాలేజీలో జరిగిన ఒక ఘటన ఈరోజు మన ముందుకు వచ్చింది. కానీ ఇట్లాంటి ఘటనలు అప్పుడప్పుడు బయటకు వస్తున్నప్పటికీ కూడా అనేక ఘటనలు బయటికి రానటువంటి పరిస్థితి, విద్యార్థులు బయటికి వెళ్ళి చెప్పుకోలేని పరిస్థితి. ఇది అవమానకరం కావడం, లేదా బయటికి చెప్తే రేపు మళ్ళీ పరిణామాలు ఏ రకంగా ఉంటాయని భయాందోళనకు గురి కావడం, అక్కడ చెప్పినప్పటికి కూడా మేనేజ్మెంటు సరైన పద్ధతిలో స్పందించే పరిస్థితి కూడా లేవు. చాలామంది మేనేజ్మెంట్లు ఈరోజు ఇలాంటి ర్యాగింగ్ మా సంస్థలో జరిగిందని బయటికి తెలిస్తే మా సంస్థ ప్రతిష్ట దెబ్బతింటుంది, ఇమేజ్ పడిపోతుంది, మేము బదనాం అయిపోతామని చెప్పి అంతా బాగుంది, ఏమి ఇబ్బంది లేదు, మా సంస్థలో ఏం జరగట్లేదని చెప్పి బయటికి చెప్పుకుంటున్న పరిస్థితి. మరి ఈ రకమైన ర్యాగింగ్ ఘటనల వల్ల వల్ల ఇప్పుడు విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, తల్లిదండ్రులు తీవ్రమైన ఆందోళనకు గురవుతున్నారు, తమ పిల్లలు కాలేజీలకు వెళ్ళి ఏమి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి, ర్యాగింగ్ గురైపోయి మానసిక క్షోభ గురి కావడం, చివరికి సూసైడ్లకు పాల్పడుతున్న ఘటనలు. ఈ మధ్య విద్యా సంస్థల్లో ఏ రకంగా హింస కొనసాగుతుందో అనే అంశంపై స్టడీ చేసిన ఒక కమిటీ చెప్పింది, గత మూడేళ్లలో దేశవ్యాప్తంగా యాభై ఒక్క మంది విద్యార్థులు సూసైడ్ చేసుకొని చనిపోయారట ర్యాగింగ్ కారణంగానే. వాళ్ళ దృష్టికి వచ్చిన అంశాలు మాత్రమే యాభై ఒకటి, ఇందులో మేజర్గా మెడికల్ కాలేజీలో జరిగినాయి. ఇది చదువుకోవడానికి పోయి ప్రాణాలు తీసుకుంటున్నటువంటి ఘటన. మరి ఇట్లాంటి ర్యాగింగ్ కల్చర్ని ఇంకా కొనసాగనివ్వాలా? ఈరోజు విద్యార్థులు కొత్త విద్యార్థుల్ని పరిచయం చేసుకోవడం పేరుతో మొదలుపెట్టి వాళ్ళని నానా రకాలుగా హింస పెట్టడం, వ్యక్తిగతంగా హింస పెడుతున్నారు, గ్రూపులుగా ర్యాగింగ్ చేస్తున్నారు, అనేక రూపాల్లో వాళ్ళకి ఇష్టం లేని పనులన్నీ చేయించి వాళ్ళని అవమానపరిచి ఇన్హ్యూమన్గా బిహేవ్ చేసి వాళ్ళ తలెత్తుకోలేకుండా చేసినట్టు చేస్తున్నటువంటి సంఘటనలు. ఈరోజు జూనియర్ విద్యార్థుల పట్ల ఈ రకంగా వ్యవహరించినటువంటి ఈ కల్చర్ని ఏ రకంగా సమాజం ఆమోదిస్తుంది?
దీన్ని నిరోధించలేమా? ఇప్పటికే కోర్టులు చెప్పినాయి, యూజీసీ చెప్పింది, అనేక యూనివర్సిటీలు దీని మీద ఆదేశాలు ఇచ్చినాయి, యాంటీ ర్యాగింగ్ చట్టాలు వచ్చినాయి. అయినప్పటికీ కూడా ఈ అమానుషం కొనసాగుతూనే ఉంది. ఈ అమానుషాన్ని నిరోధించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకంగా ప్రతి విద్యా సంస్థలో యాంటీ ర్యాగింగ్ కమిటీలు ఏర్పడుతున్నాయి, కానీ అవి యాక్టివ్గా పనిచేయట్లేదు, విద్యార్థులకు భరోసా ఇవ్వట్లేదు. విద్యార్థులకు భరోసా ఇచ్చేటట్టుగా యాంటీ ర్యాగింగ్ కమిటీలు పనిచేయాలి. అందరు విద్యార్థులు సమానమే, ఎవరి డిగ్నిటీని ఎవరి రెస్పెక్ట్ని కోల్పోకుండా ఉండే పద్ధతిలో వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. జూనియర్లను కూడా సమానంగా చూసే పరిస్థితి రావాలి. వాళ్ళని ఎంకరేజ్ చేసేటట్టుగా ఉండాలి, వాళ్ళని అవమానించే పద్ధతి కాదు. ఈ రకమైనటువంటి ఒక వాతావరణం విద్యా సంస్థలు తీసుకురావాలి. ఎక్కడైతే ర్యాగింగ్ ఎక్కువ జరుగుతున్న విద్యా సంస్థలు ఉన్నాయో వాటి మీద కేంద్రీకరించి వాటిలో విస్తృత ప్రచారం చేయాలి. ఎక్కడైనా ఎవరైనా ఇలాంటి ఘటనలు పాల్పడితే కఠినమైన చర్యలు ఉంటాయనే సందేశం వెళ్ళాలి. కమిటీలు, పోలీస్ యంత్రాంగం, ప్రజా సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు ఆ రకంగా విద్యా సంస్థల్లో ఈ ర్యాగింగ్ నిరోధానికి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటట్టు చూడాలి. ప్రత్యేకంగా విద్యా సంస్థల్లో ప్రవేశాలు జరిగిన మొదటి కొంతకాలం పాటు ఈ రకమైన యాక్షన్ ప్రోగ్రాం తీసుకోవాలి. విద్యార్థుల జీవితాలు కాపాడాలి. విద్యా సంస్థలు విద్యా వాతావరణం ధైర్యంగా విద్యార్థులు వెళ్ళేటటువంటి పరిస్థితిని సృష్టించాలి. అందుకని ర్యాగింగ్కి వ్యతిరేకంగా ప్రజా సంఘాలు, సమాజం, విద్యార్థి సంఘాలు, మొత్తం ప్రభుత్వ యంత్రాంగం పకడ్బందీగా వ్యవహరించి ఆ రకంగా ర్యాగింగ్ నిరోధించడానికి గట్టి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.